Hi guys, good evening అండి. డిన్నర్ చేశారా అందరూ? నాది అయిపోయిందండి డిన్నర్. నేను మార్నింగ్ వీడియోలో బ్రేక్ఫాస్ట్ ఏం చేశానో అది పోస్ట్ చేశాను కదండి. ఇప్పుడు వీడియోలో లంచ్ అండ్ డిన్నర్ ఏం చేశానో చూపిస్తున్నానండి. రైస్ వాష్ చేస్తున్నాను ఆఫ్టర్నూన్ లంచ్కి. రైస్లో కొంచెం పెసరపప్పు, ఎర్రకందిపప్పు, వాము, జీలకర్ర, సాల్ట్ వేసుకొని రైస్ పప్పన్నం లాగా కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈరోజు నాన్ వెజ్ ఏం తెచ్చుకోవాలనుకోలేదు మేము. సో ఇంట్లో వెజిటేబుల్ ఆలు ఒకటి మిగిలిపోయిందండి, ఆలు ఫ్రై చేద్దాం అనుకున్నాము. అండ్ నేను రైస్లో బోరిక్ యాసిడ్ పౌడర్ వాడతానండి. ఎందుకంటే ఎర్ర పురుగులు అలా పడుతూ ఉంటాయి కదా, రైస్ పాడైపోతుంటాయి త్వర త్వరగా. బ్రౌన్ రై బ్రౌన్ రైస్కి ఇంకా త్వరగా పురుగులు వస్తాయండి. సో నేను త్రీ టైమ్స్ వాష్ చేస్తాను. వాటర్ వచ్చేసి వన్ is to two రేషియోలో తీసుకుంటానండి. వన్ కప్ వాటర్కి టూ కప్స్, వన్ కప్ రైస్కి టూ కప్స్ వాటర్ తీసుకుంటాను. అండ్ బ్రౌన్ రైస్ మాత్రం కంపల్సరీగా సోక్ అయ్యేలాగా చూసుకోవాలండి. అట్లీస్ట్ ఫోర్ అవర్స్ అయినా సోక్ అయిన తర్వాత మాత్రమే కుక్ చేసుకోవాలి. అండ్ వీలైనంత వరకు ఇంట్లోనే కుక్ ఇంట్లోనే కుక్ చేసుకొని తినడానికి ట్రై చేయండి. ఎందుకంటే సండే రాగానే కొంచెం ఒక రకమైన బద్ధకంగానే ఉంటుందండి. డైలీ హడావిడిగా వండుకుంటాము, సండే కూడా ఇంట్లోనే కుక్ చేసుకోవాలా అని. కానీ ట్రై చేయండి. ఎందుకంటే మనం హెల్దీ లైఫ్ స్టైల్ అనగానే ఏదో ఫ్యాన్సీ డైట్స్ ఇదంతా కాదండి. హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బయట ఫుడ్ మానేస్తే చాలండి, ఫిఫ్టీ పర్సెంట్ ఫాలో అయినట్టే. మన ఇంట్లో కుక్ చేసుకొని తిన్నది ఏ ఫుడ్ అయినా హెల్దీగానే ఉంటుందండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఆనియన్ పీల్ చేస్తున్నానండి. ఎందుకని అంత ఎక్కువగా పీల్ చేస్తున్నానంటే ఈ మధ్య చెప్తున్నారు కదండి న్యూస్లో, ఆనియన్ పైన అలా ఉంటుంది కదా, అవి క్యాన్సర్కి కారణం అవుతున్నాయి అని చెప్పేసి అంటున్నారు. సో అందుకని నేను పైన టూ లేయర్స్ తీసేసి కుక్ చేస్తానండి. ఆలు అనేది అసలు ఒక బెస్ట్ ఆప్షన్గా నేను తీసుకోనండి. ఎందుకంటే ఆలు మొత్తం కార్బోహైడ్రేటే అంటారు. ఎలాగూ రైసు కార్బోహైడ్రేటే, ఆలు కార్బోహైడ్రేటే. ఆలు ఆలు పెద్దగా ఇష్టం ఉండదు, కానీ ఈరోజు కూరగాయలు ఏం లేవని నేను ఆలుతో సరిపెట్టేసానండి. ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన లంచ్ చేసిన తర్వాత జుడియోకి వెళ్ళానండి ఈరోజు. పెద్దగా ఆఫర్స్ అయితే ఏం లేవండి మన ఒంగోలులో. ఫస్ట్లో ఈ మధ్యనే కొత్తగా పెట్టారు. ఫస్ట్ స్టార్ట్ చేసిన కొత్తలో బాగా ఆఫర్స్ ఉన్నాయి, అన్ని ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అని, స్టాక్ కూడా ఎక్కువ ఉంది. ఇప్పుడైతే నాకు పెద్దగా కలెక్షన్ ఉన్నట్టు అనిపించలేదు, ఆఫర్స్ కూడా ఏం లేవు. కాకపోతే టీ షర్ట్స్ అలాంటివి ఒక కొంచెం తక్కువ రేటుకే ఉంటాయి కాబట్టి నేను అవి ఎక్కువగా తీసుకుంటూ ఉంటానండి. అసలు షాపింగ్ అనేది కూడా చాలా వరకు మానేశానండి. నేను ఎక్కడికి వెళ్ళను, ఇంట్లోనే ఉంటాను. సో అవసరమా నాకు బట్టలు అని చెప్పేసి నేను పెద్దగా బట్టలు కూడా ఏం కొననండి. సెకండ్ థింగ్, ఎగ్స్ కూడా బాయిల్ చేశానండి. ప్రతిరోజు ఆఫ్టర్నూన్ ఖచ్చితంగా ఎగ్స్ తీసుకుంటాను. టూ హోల్ ఎగ్స్ తీసుకుంటానండి. కొంతమంది ఆలూలో కొంతమంది ఎగ్లో మధ్యలో తింటే ఫ్యాట్ లావ్ అయిపోతారు అని చెప్పేసి మధ్యలో పడేసి ఓన్లీ పైది వరకు తింటూ ఉంటారండి. కాదు, కంప్లీట్ హోల్గా హోల్ న్యూట్రియంట్ ఫుడ్ అంటే చీప్ అండ్ బెస్ట్గా ఒక ప్రోటీన్ రిక్వైర్మెంట్ ఏదైనా ఉందా అంటే అది ఎగ్గేనండి. మధ్యలోది పడేసి పైది వరకే తింటాం, అలా చేయొద్దు. ఒక కంప్లీట్ ఎగ్ తింటే సెవెన్ గ్రామ్స్ ప్రోటీన్ వస్తుందండి మనకి. దాంట్లో మిడిల్ పార్ట్ తీసేస్తే అసలు హెల్దీ ఫ్యాట్స్ ఉండేదే మిడిల్ పార్ట్లో అండి. అది తీసేసి నేను అసలు సజెస్ట్ చేయను. ఇక్కడ వచ్చేసి ఎంత తక్కువ ఆయిల్ వీలైతే అంత తక్కువ ఆయిల్ వేసి కుక్ చేయడానికి ట్రై చేస్తానండి. ఆయిల్ తక్కువ వేసి కుక్ చేస్తున్నప్పుడు, హెల్తీగా తినాలనుకున్నప్పుడు ఆయిల్ తక్కువ వేయాలండి, తప్పదు. కాకపోతే ఆయిల్ తక్కువగా వేసినప్పుడు దగ్గరే ఉండి చాలా జాగ్రత్తగా దగ్గరే ఉండి కలుపుకుంటూ సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. టేస్ట్ అయితే కొంచెం తక్కువగానే ఉంటుంది. కాకపోతే ఆయిల్ అనేది ఎక్సెస్ క్యాలరీస్ కదండి, కాబట్టి అన్నెసరీగా ఎక్కువ ఆయిల్ వేసి కుక్ చేసుకోవడం వల్ల పెద్ద బెనిఫిట్ ఉండదండి. కొంచెం ఇంగువ కూడా యాడ్ చేస్తాను, ఎందుకంటే ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా. సో అందరూ ఫ్రైస్ ఎలా చేస్తారో అలానే చేస్తానండి నేనండి. కుకింగ్ అంతా నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నదే. కొంచెం సాల్ట్ ఫస్ట్లో ఆనియన్స్ వేసినప్పుడు కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా ఆనియన్స్ మగ్గుతాయి అంటారు కదా, సో అదే ఫాలో అవుతున్నానండి. చూస్తున్నారు కదా, అవి ఆనియన్స్ మగ్గేదాకా కాసేపు అలా కలుపుతూ ఉంటానండి. తర్వాత ఆలు మిక్స్ చేసేసి కాసేపు మగ్గిన తర్వాత మనకి పసుపు, ఉప్పు, కారం అలాంటివి వేసుకోవడమే. నేను లాస్ట్లో కొంచెం మునగాకు కారం కూడా కలిపానండి. మునగాకు కారం ఎలా చేశాను ఏందనేది నెక్స్ట్ ఈ ఫర్దర్ వీడియోస్లో పోస్ట్ చేస్తానండి. డైలీ ఏదో ఒక విధంగా మునగాకుని మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మనకి చీప్ అండ్ బెస్ట్లో దొరికే థింగ్స్లో కొన్ని చాలా హెల్తీగా ఉంటాయండి. అవి మనం పెద్దగా పట్టించుకోము. కానీ మునగాకు లాంటిది ఒక సూపర్ ఫుడ్ అని చెప్తారండి. అంటే దాంట్లో ప్రోటీన్ కానీ ప్రోటీన్ న్యూట్రియంట్స్ కానీ చాలా ఎక్కువగా ఉంటాయంటారు. వేరే కంట్రీస్ వాళ్ళు అయితే ఓన్లీ మునగాకునే జస్ట్ పే పౌడర్నే వాటర్లో కలిపేసుకొని తాగుతారంట. సో నా ఫుడ్ ప్లేట్ ఇలా ఉందండి. నా మీల్ వచ్చేసి రైస్ రైస్ ఎంత అయితే తీసుకున్నానో అంత కర్రీ, సలాడ్ కింద క్యారెట్ అండ్ కీరా అండ్ టూ హోల్ ఎగ్స్ అండి. తర్వాత జుడియో వెళ్ళానండి వెళ్ళానని చెప్పాను కదండి. అక్కడ బట్టలు తీసుకుందాము అని వెళ్ళాను. కానీ మన బడ్జెట్కి మనకున్న ఖర్చులకి ఇప్పుడు ఉన్న కూరగాయల రేట్లు ఇవన్నీ చూసి ఎందుకో తీసుకోవాలనిపించలేదు, వెనక్కి వచ్చేసాను. అండ్ డిన్నర్కి ప్రిపరేషన్ చూసారు కదా, ఈరోజు వెజిటేబుల్స్ ఏం లేవు అని చెప్పేసి జస్ట్ మిగిలిపోయిన కార్న్, క్యారెట్, స్వీట్ పొటాటో ఈరోజు సరిపెట్టేసేసానండి. అండ్ వెజిటేబుల్స్ తక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం కీరా కూడా యాడ్ చేశాను. అండ్ దాంట్లో కొంచెం పీనట్స్, డ్రెస్సింగ్ ఏమేమి వేస్తామో తెలుసు కదండి బేసిక్గా.
లెమన్ స్క్వీజ్ చేయటం, కొంచెం పెరుగు, ఉప్పు, కారం, పెప్పర్ ఇలాంటివి యాడ్ చేసి సలాడ్ని ఈరోజు డిన్నర్ ఇలా కంప్లీట్ చేసాము. ఎంత ఎర్లీగా వీలైతే అంత ఎర్లీగా డిన్నర్ చేయడానికి ట్రై చేయండి. By the time of seven ఆ డిన్నర్ కంప్లీట్ చేయడం మంచిది. ఎందుకంటే మనం నిద్రపోయే టైం కల్లా మనం తినే ఫుడ్ అనేది అరిగిపోవడం వల్ల నైట్ నిద్ర కొంచెం మంచిగా పడుతుందండి. అలా కాకుండా లేటుగా తినడము, అది డైజెస్ట్ అవ్వడానికి టైం పట్టడం, మనం తిన్న వెంటనే పడుకోవడం వల్ల గ్యాస్ ట్రబుల్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయండి. త్వరగా డైజెషన్ కూడా సరిగా అవ్వదు. నిద్ర కూడా స్లీప్ నిద్ర డిస్టర్బెన్స్ లేని స్లీప్ ఉండాలంటే మనం డిన్నర్ ఎంత ఎర్లీగా వీలైతే అంత ఎర్లీగా చేయడం మంచిది. సలాడ్ అయితే అయిపోయిందండి, తినేసాము. అయిపోయిన తర్వాత కొంచెం కూరగాయలు ఇలాంటివి తీసుకుందాం అని చెప్పి రత్నదీప్కి వెళ్ళామండి. ఈరోజు సండే కాబట్టి చాలామంది క్రౌడ్ ఎక్కువగా ఉన్నారు ఈరోజు. వెజిటేబుల్స్ ఇలాంటివి తీసుకోవడానికి బెస్ట్ టైం అంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలండి. నైన్ ఓ క్లాక్కి వెళ్తే అప్పుడే స్టాక్ దించుతారు. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. నేను మా కిడ్ని స్కూల్ స్కూల్లో డ్రాప్ చేసిన తర్వాత ఆ టైంలో వెళ్ళి తీసుకుంటూ ఉంటానండి. ఎందుకంటే ఫ్రెష్గా ఉంటాయి అండ్ క్వాలిటీ నాకు రత్నదీప్లో చాలా బాగా నచ్చిందండి. వెజిటేబుల్ క్వాలిటీ కానీ, ఇవి జొన్నలు ఇలాంటివి కూడా. అంటే రిలయన్స్ ఇలాంటి వాటిలో కూడా తీసుకునేదాన్ని, కానీ నాకు ఎందుకో క్వాలిటీ డిఫరెన్స్ రత్నదీప్లో బాగా నచ్చింది. ఈసారి వెళ్ళినప్పుడు ట్రై చేసి చూడండి. మనకి మార్కెట్లో ఏ రేట్ అయితే ఉంటుందో అదే రేటు ఉంటుందండి. ఇంకా మార్కెట్కి వెళ్ళి అక్కడ మన బార్గెనింగ్ బార్గెనింగ్ చేయాలి. నాకు పెద్దగా బార్గెన్ చేయడం రాదండి. అందుకనే నేను ఫిక్స్ రేట్ ఉన్న దగ్గరే తీసుకుంటూ ఉంటాను. అక్కడికి వెళ్ళి బార్గెన్ చేయటం రాక వాళ్ళు మనకి ఎక్కువ రేటు పెట్టి కొన్నామే అనే ఫీలింగ్, అందుకని అదంతా ఎందుకులే అని ఇక్కడే తీసుకుంటానండి. ఇక్కడ ఆమ్లా తీసుకున్నాను చూసారా, జస్ట్ ఫైవే తీసుకున్నాను. మీరు ఎక్కువగా తీసుకొని వచ్చి అది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఆమ్లా వెంట వెంటనే పాడైపోతుంది. సో ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ తీసుకుంటే ఎలాగూ on the way basis of weight మనకి కాస్ట్ పడుతుంది. ఆ ఫైవ్ ఎంత ఎంత వెయిట్ అయితే ఉంటే అంతే కాస్ట్ పడుతుంది. అలా కాకుండా మార్కెట్లో వెళ్ళి నాకు ఒక ఐదు ఉసిరికాయలు అంటే అట్లా ఇవ్వరు, తీసుకుంటే డబ్బా తీసుకో లేకపోతే లేదు అని అంటారు.